భానుడి తీవ్రత రోజురోజుకి పెరిగిపోతుంది. గత పది రోజుల నుంచి వడగాల్పులు తీవ్రంగా వీస్తున్నాయి. ఉదయం ఏడు గంటల నుంచి భానుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. ఇంటి నుంచి బయటికి వెళ్లాలంటేనే ప్రజలు భయపడిపోతున్నారు. ఇంటి వద్ద ఉండే వృద్ధులు, పిల్లలు ఉక్కపోతతో మగ్గిపోతున్నారు. ఉద్యోగరీత్యా పనుల మీద బయటికి వెళ్లే వారి పరిస్థితి వర్ణనాతీతం. ఎండాకాలం ప్రారంభం నుండే ఎండ ప్రతాపం రాష్ట్రంలో రోజురోజుకి పెరుగుతోంది. ఉదయం ఏడు గంటల నుండే వేడి వాతావరణం కనబడుతోంది. ఇప్పటికే పగటి ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతూ వస్తున్నాయి. మధ్యాహ్నం నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు రహదారులు నిర్మానుష్యంగా మారుతున్నాయి. మోటార్ సైకిల్ మీద వెళ్లేవారి వాహనాలు ఎండకి వేడెక్కుతుండగా ప్రయాణించేవారు సూర్యుని భగభగలు తట్టుకోలేకపోతున్నారు. వేసవిలో శీతల పానీయాలకు, పండ్ల రసాలకు గిరాకీ పెరిగింది. ఎండవేడి తట్టుకోలేక ఉపశమనం పొందేందుకు, దాహార్తి తీర్చుకునేందుకు ప్రజలు శీతల పానీయాలు, పండ్ల రసాలను ఆశ్రయిస్తున్నారు. ముఖ్యంగా ఈ వేడి వాతావరణంతో పిల్లలకు, వృద్ధులు ఎండవేడిమిని తట్టుకోలేకపోతున్నారు. ఈ వేసవి నుంచి ఉపశమనం పొందాలంటే తగిన జాగ్రత్తలు పాటించాలంటున్నారు వైద్యులు. లేదంటే తలనొప్పి, ఒళ్ళుమంట, డిహైడ్రేషన్ లాంటి సమస్యలు వెంటాడుతాయని హెచ్చరిస్తున్నారు. ప్రతి ఒక్కరూ వేసవి జాగ్రత్తలు పాటించాలని సూచిస్తున్నారు. ఇంట్లో వాతావరణం చల్లగా ఉండే విధంగా చూసుకోవాలి. ఎండలోకి తప్పనిసరిగా వెళ్లేవారు సన్ స్క్రీన్ లోషన్స్ తప్పనిసరిగా వాడాలి. పండ్ల రసాలు, కొబ్బరి నీళ్లు తాగడం ఆరోగ్యానికి మంచిది. రోజుకు కనీసం నాలుగు లీటర్ల మంచినీరు తప్పక తీసుకోవాలి. ఒంటికి వదులుగా ఉండే దుస్తులు ధరించాలి. ఎండలో ప్రయాణించేవారు గొడుగు, హెల్మెట్, గ్లౌజులు వాడాలి. తీసుకునే ఆహారంలో తగినంత ఉప్పు, నీరు, పోషక విలువలు ఉండే విధంగా చూసుకోవాలి. ముఖ్యంగా పసిపిల్లలపై ఎండ ప్రభావం పడకుండా చూసుకోవాలి. ఉదయం ఎనిమిది గంటల లోపే పిల్లలకు స్నానాలు ముగించి పల్చని బట్టలు వేయాలి. ఎండలో బయటకు వెళ్లే సమయంలో కళ్లద్దాలు, సన్ స్క్రీన్ లోషన్లు వాడాలి. చిన్నపిల్లలకు తల్లిపాలు తప్పనిసరిగా పట్టించాలి.